Hi friends, Pushpa 2 సినిమాతో రికార్డులు సృష్టించే విజయాన్ని అందుకున్న ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తర్వాతి సినిమాను ఎవరితో చేస్తాడా అనుకుంటున్న టైంలో జవాన్ లాంటి బ్లాక్ బస్టర్ను తెరకెక్కించిన డైరెక్టర్ అట్లీతో సినిమాను కన్ఫర్మ్ చేసిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు అల్లు అర్జున్ తన నెక్స్ట్ ప్రాజెక్ట్ను అట్లీతో అఫీషియల్గా స్టార్ట్ చేశాడు. అందులో భాగంగానే బన్నీ ముంబై వెళ్లిన విషయానికి తెలిసిందే. ఈ మధ్య బన్నీ ఎప్పుడు ముంబై వెళ్లినా అది అట్లీతో చేస్తున్న సినిమా కోసమేనని అందరికీ అర్థమవుతుంది. తాజాగా బన్నీ వెళ్ళింది కూడా అందుకే. బాంద్రాలోని మెహబూబ్ స్టూడియోస్లో ఆదివారం బన్నీకి లుక్ టెస్ట్, కాన్సెప్ట్ ఫోటోషూట్ చేశారని బాలీవుడ్ వర్గాలంటున్నాయి. మధ్యాహ్నం 1 గంటకు మొదలైన ఈ సెషన్ సాయంత్రం వరకు కొనసాగిందని సన్నిహిత వర్గాల నుంచి సమాచారం అందుతుంది. సినిమా కోసం అల్లు అర్జున్ లుక్ను అట్లీ ఎన్నో రకాలుగా ట్రై చేశాడని, రగ్డ్ లుక్ నుంచి నార్మల్ లుక్ వరకు ప్రతీదీ ట్రై చేశారని తెలుస్తోంది. పుష్ప సినిమాతో బన్నీ ఆల్రెడీ ఓ స్ట్రాంగ్ ఇమేజ్ క్రియేట్ చేసుకున్నాడు. కానీ అట్లీ ఇప్పుడు దానికి పూర్తి భిన్నంగా ట్రై చేయనున్నాడని అంటున్నారు. అల్లు అర్జున్ ఈ లుక్ టెస్ట్లో చాలా బాగా ఇన్వాల్వ్ అయి మరీ పార్టిసిపేట్ చేసినట్టు చెప్తున్నారు. ఇప్పటివరకైతే అల్లు అర్జున్ అట్లీ సినిమా స్టోరీ, బ్యాక్ డ్రాప్ ఏంటి అనేది తెలియలేదు. కానీ ఈ సినిమా ఓ హై వోల్టేజ్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కనుందనైతే వార్తలొస్తున్నాయి. ఈ కాన్సెప్ట్ షూట్లో సినిమాలోని ఓ కీలక అంశం కోసం 12 ఏళ్ల పిల్లలను కూడా సెలెక్ట్ చేశారని తెలుస్తోంది. అన్నీ అనుకున్నట్టు జరిగితే అట్లీతో బన్నీ చేయబోయే సినిమా జూన్ నెలాఖరు నుంచే సెట్స్ పైకి వెళ్లే ఛాన్సుంది. త్వరలోనే దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు తెలియనున్నాయి. పుష్ప తర్వాత బన్నీ నుంచి రానున్న సినిమా కావడం, దానికి అట్లీ డైరెక్టర్ కావడంతో ఈ సినిమాపై ఇప్పటినుంచే భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.